నమస్తే, welcome to STAR4TV news. Karimnagar టౌన్ లో మెగా ఉచిత వైద్యం సియస్ఐ మిషన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఆశ్రయం హ్యాండ్ ఆఫ్ హోప్ మరియు సిబ్బంది డాక్టర్ బొబ్బిలి ఆనంద్ దివాకర్, డాక్టర్ నందిని, డాక్టర్ మనోజ్ఞ. ఈ ఉచిత క్యాంపులో ఐదుగురు జనరల్ ఫిజిషియన్, కంటి వైద్యులు, దంత వైద్యులు మరియు 8 మంది ల్యాబ్ టెక్నీషియన్ వైద్య బృందంతో జయరాజు అమెరికా సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు శిబిరంలో 350 మందికి పైగా వైద్య సేవలను వినియోగించుకున్నారు. సియస్ఐ మిషన్ హాస్పిటల్ తిరిగి ప్రారంభమైన సందర్భంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నారని తెలిపారు.
Good evening, everyone. I'm Dr. Srija from CSI Mission Hospital, Karimnagar. Right now, I'm working here as a doctor. ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంప్ ఇక్కడ కరీంనగర్ సియస్ఐ మిషన్ హాస్పిటల్లో జరగడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్ జరగడానికి మాకు అవకాశం ఇచ్చిన the Most Right Reverend Doctor Professor K Reuben Mark తండ్రి గారికి, అదేవిధంగా ప్రిసిల్లా పరిమళ రూబెన్ మార్క్ తల్లి గారికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసిన డాక్టర్ ఆనంద్ దివాకర్ సార్కి and Doctor Charles from US వారికి, వారి టీంకి, వారి బృందానికి, వారందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పేషెంట్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ విన్నప్పుడు ఇట్లాంటి మెడికల్ క్యాంప్స్ ఇంకా కండక్ట్ చేయాలని మాలో ఎంతో ఆశ కలిగింది. అందులో చాలా మంది ఉచితంగా వచ్చిన వైద్యానికి ఎంతో ఆకర్షితులైనారు. అదేవిధంగా చాలా మంది బయట మందులు తీసుకోలేని పరిస్థితిలో వచ్చి ఉన్నారు. అటువంటి వారిని మేము చూసినప్పుడు, అటువంటి వారికి మేము వైద్యం చేసి మందులు అందించినప్పుడు మాకు చాలా సంతోషం కలిగింది. ఇట్లాంటి క్యాంపులు ఇంకెన్నో మరెన్నో జరగాలని, జరిపించాలని మేము కోరుకుంటున్నాం. Thank you. ఈ రోజు జరిగిన మెడికల్ క్యాంప్లో దాదాపుగా 350 మంది పేషెంట్స్ వచ్చి ఉన్నారు. వారందరినీ మేము ట్రీట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇట్లాంటి మెడికల్ క్యాంప్స్ ఎన్నో జరగాలని, జరిపించాలని కోరుకుంటున్నాం.
గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు సియస్ఐ మిషన్ హాస్పిటల్లో ఫ్రీ మెడికల్ క్యాంప్ జరిగింది. ఈ మెడికల్ క్యాంప్లో జనరల్, ఆప్టోమెట్రిషియన్, డెంటల్, ఇంకా స్త్రీలకు సంబంధించి ఫిజిషియన్స్ అందరూ వచ్చారు. ఈరోజు డెంటల్ దాంట్లో నేను డాక్టర్ మనోజ్ఞ. 82 పేషెంట్స్ ఆల్మోస్ట్ వచ్చి డెంటల్ చెక్ చేయించుకున్నారండి. ఈ 82 పేషెంట్స్లో ఆల్మోస్ట్ 7 మెంబర్స్ వరకు మనము పళ్ళు తీసాము. యాక్చువల్లీ ఏంటంటే చాలా మందికి బ్రషింగ్ కరెక్ట్ గా ఎలా చేసుకోవాలి అనేది తెలీదు. ఈరోజు ఈ క్యాంప్ ద్వారా బ్రషింగ్ ఎలా చేసుకోవాలి అనేది పేషెంట్స్ కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకా అలానే వాళ్ళకున్న డెంటల్ ప్రాబ్లమ్స్, బ్రషింగ్ సరిగ్గా చేయకపోవడం వల్ల గార పట్టేసి పళ్ళు లూజ్ అయిన వాటికి, క్యావిటీస్ వచ్చిన వాటికి, ఇంకా క్యావిటీస్ వచ్చిన వాటికి సిమెంట్ ఫిల్లింగ్ చేసుకోవాలా, రూట్ కెనాల్ చేసుకోవాలా, ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకోవాలనేది ఇక్కడ మేము ఎక్స్ప్లెయిన్ చేశాము. అండ్ ఎవరన్నా పేషెంట్ పన్ను తీయించుకుంటాము అంటే ఆ పేషెంట్కి బీపీ, షుగరు, హీమోగ్లోబిన్ ఇంకా వేరే కొన్ని టెస్టులు చేసి అవన్నీ నార్మల్ వచ్చినాక పేషెంట్ ఓకే అన్న తర్వాత మేము వాళ్ళకి పన్ను తీయడం జరిగింది. పన్ను తీసినాక దానికి సంబంధించిన మెడికేషన్ కూడా ఈ క్యాంప్లోనే ఉచితంగా ఇచ్చాము. అండ్ ఇక్కడ డెంటల్ మాత్రమే కాదు, జనరల్, I, మిగిలిన అన్ని ఫెసిలిటీస్ కూడా, అన్ని సంబంధించిన డాక్టర్స్ కూడా ఉన్నారు. అన్నిటికీ ఫ్రీ ట్రీట్మెంట్ ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ క్యాంప్ని ఆల్మోస్ట్ 350 to 500 వరకు యూటిలైజ్ చేసుకున్నారు. ఈ అవకాశాన్ని మా డాక్టర్స్ మాకు కల్పించినందుకు చాలా thanks అండి. అండ్ మా ఈ స్టార్ టీవీ ఛానల్ వాళ్ళకి thank you so much. ఈ విషయాన్ని అందరికీ తెలియజేసినందుకు thanks a lot అండి.
ఈరోజు కరీంనగర్ పట్టణంలో సిఎస్ఐ బిషప్ గారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరము హైదరాబాద్ నుండి ఆశ్రయం అనే సంస్థ ఈ ప్రాంతంలోకి వచ్చి దాదాపు 350 మందికి రిజిస్ట్రేషన్ ద్వారా జనరల్ చెకప్స్ కానీ, కంటి పరీక్షలు కానీ, డెంటల్ డాక్టర్, అదే మాదిరిగా జనరల్ ఫిజిషియన్స్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి ఇన్వెస్టిగేషన్స్, ల్యాబ్ పరీక్షలు ఏవైతే ఉన్నాయో ఎక్స్రే కానీ, రక్త పరీక్షలు కానీ, వీసీస్ కానీ ఈరోజు ఉచితంగా ఇక్కడ సేవలు అందించడం గాను హైదరాబాద్ నుంచి డాక్టర్స్ వచ్చినారు. ముగ్గురు జనరల్ డాక్టర్స్ ఉన్నారు, ఒక డెంటల్ డాక్టర్ ఉన్నారు, ఒక ఆప్టోమెట్రిస్ట్ ఉన్నారు, x ray technician, lab technicians, వీరందరి సహకారంతో ఈరోజు 350 మంది వారికి కావలసినటువంటి వైద్య సహాయాన్ని ఉచితంగా పొందుకున్నారని తెలియపరచడానికి సంతోషిస్తా ఉన్నాం. ఈ యొక్క ఆశ్రయం అనే సంస్థ దాదాపు 20 సంవత్సరాల నుంచి అనేక ప్రదేశాల్లో ఎక్కడైతే పేదవారు ఉంటారో, హాస్పిటల్కు వెళ్ళలేని వారు ఉంటారో వారి దగ్గరికి ఈ యొక్క మొబైల్ వ్యాన్ తీసుకొని వచ్చి మొబైల్ వ్యాన్ ద్వారా వారికి అవసరమైనటువంటి ఇన్వెస్టిగేషన్స్ అన్ని నిర్వహిస్తూ, కంటి పరీక్షలు నిర్వహిస్తూ, అవసరమైనటువంటి వారికి కంటి అద్దాలు కూడా ఉచితంగా ఈ రోజు ఇవ్వడం జరిగింది. 350 మంది వారికి సంబంధించినటువంటి డాక్టర్స్ ను సంప్రదించి డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి మెడిసిన్ అంతా కూడా ఆశ్రయమైన సంస్థ ఫ్రీగా ప్రతి ఒక్క పేషెంట్ కు వారి యొక్క ప్రిస్క్రిప్షన్ లో ఏదైతే మందులు ఉన్నాయో అవన్నీ కూడా ఫ్రీగా ఇస్తూ వారు ఏ విధంగా వాడుకోవాలి, ఎప్పుడు వాడుకోవాలి అనేది క్లియర్ గా వాళ్ళకి చెప్పి వారి ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ ఈ సంస్థ ఈ విధంగా ముందుకు వస్తా ఉంది. ఈ సంస్థను ఇక్కడికి రావడానికి ముందుకు వచ్చినటువంటి, తీసుకురావడానికి ముందుకు వచ్చినటువంటి స్థానికంగా ఉన్నటువంటి బిషప్ గారు, వారు వారి టీం అంతా కూడా సహకరించడం ద్వారా వాలంటీర్ల సహకారంతో ఈ రోజు క్యాంపు సక్సెస్ గా ముగించబడతా ఉందని తెలియజేయడానికి సంతోషిస్తా ఉన్నాం. ఈ క్యాంపులో ఎవరైతే మెడిసిన్ తీసుకున్నారో వారు షుగర్ పరీక్షలు చేయించుకున్న వారు, బీపీ చెకప్ చేయించుకున్న వారు మళ్ళీ ఫాలో అప్ కోసం వారికి ఇంకా మిగతా మెడిసిన్ అవసరం ఉంటే, వారు ఈ మెడిసిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మెడిసిన్ కావాలి కాబట్టి వారు ఇక్కడ ఒక డాక్టర్ గారు ఉంటారు. ఈ డాక్టర్ గారిని సంప్రదిస్తే వారు ఫ్రీగా ఆ ముందున్నటువంటి కాలంలో వైద్య సేవలు అందించడానికి ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి మాకు సహకరిస్తున్నటువంటి మీడియా ప్రతినిధులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నా పేరు జయరాజ్. నేను ఆశ్రయం hand of hope medical team coordinator గా ఉండి ఈ క్యాంపును నిర్వహిస్తా ఉన్నాం. Thank you.